సో హాయ్ అందరికీ, ఈరోజు మేమైతే భూమి పూజ పెట్టుకున్నాం అనమాట కొత్త ఇల్లు కట్టుకోవడానికి. అండ్ దానిలో భాగంగానే ఇదంతా జరుగుతుంది. బిఫోర్ that మేము ఈ ప్లేస్లో కొత్త ఇల్లు కట్టే ముందు ఇంతకు ముందు ఇల్లు ఎలా ఉండింది అనేది ఒకసారి క్లిప్ యాడ్ చేశాను, చూడండి. ఇది వచ్చేసి పాత ఇల్లు, మేబీ సెవెంటీ ఇయర్స్ బ్యాకే కట్టి ఉండొచ్చు, రాళ్ళతో కట్టిన ఇల్లు అనమాట. అండ్ అప్పటి ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచి మా నాన్న వాళ్ళు ఈ ఇంట్లోనే ఉంటున్నారు. అండ్ అది కొంచెం రెనోవేట్ చేశారనమాట అప్పుడే. సో ఈ ఇల్లు కూడా తాతల నుంచి వచ్చింది ఏం కాదు, మా తాతయ్య వాళ్ళు కట్టిన ఇల్లు వేరే చోట అయితే అది అమ్మేసి అండ్ ఒక ప్లేస్ కూడా అమ్మి ఇక్కడికి వచ్చి ఈ ఇల్లు అండ్ ఇంకో దొడ్డి కొన్నారంట. మా నాన్న థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కొన్నప్పుడు ఈ ప్లేస్ పద్దెనిమిది వేలు సంథింగ్ ఏదో చెప్పారు. బట్ ఇప్పుడు దీని వాల్యూ చాలా ఎక్కువే ఉంటుంది అనుకోండి. అండ్ ఇల్లు పడేసే ముందు ఏంటంటే టెంకాయ కొట్టుకుని దండం పెట్టుకొని పడేయమని చెప్పారంట. సో ఆ ప్రాసెస్లోనే ఇది జరిగింది. అండ్ పడేసేటప్పుడు మొత్తం మా నాన్న అండ్ ఇంకో మనిషి హెల్ప్ తోటి పడేశారు. అండ్ అలాగే ఆ ఇంటికి వచ్చిన రాళ్ళు అలాగే ఇటుకలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ మళ్ళీ సేవ్ చేసి పెట్టారు ఒక పక్కన, మళ్ళీ యూజ్ చేసుకోవడానికి అని చెప్పేసి. ఆ ఇంటికే పునాది అవి బేస్మెంట్లో మొత్తం యూజ్ చేసుకోవచ్చని వీళ్ళు స్టార్ట్ చేశారనమాట. అండ్ జేసీబీతో మొత్తం క్లీన్ చేయించి వన్ డే ఒక సిద్ధాంతితోటి మొత్తం హౌస్ ప్లాన్ రెడీ చేయించాము వాస్తు ప్రకారం. అండ్ ఫైనల్గా దీనికి భూమి పూజ చేయడానికి రెడీ అయ్యామన్నమాట ఈరోజే. సో చూడండి స్టార్టింగ్లో.
గ్రీష్మయుద్ధసప్తమిః సప్తాస త్రిసప్త దేవాయ కిం అవతరం పురుషం పశుం తం వ్యక్తం వర్షే ప్రోక్షన్నో పురుషం యాతమగ్రహ తేన దేవ ఆసనం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ఉపచారిక స్నానో ఆపో ఇష్టామయః స్నానమో దిదాతన పైన చక్షసే యోగసకమోరసః
ఇదిగో ఇదంతా కట్టుంటారు.
అవును, ఇంతదైతే ఇది దానికైతే సరిపోయేది.
ఏ బిందెలో నీళ్ళు పట్టలు పోయినరా?
ఉహు.
ఇయ్య పడతారా మరి పోనీ.
ఇంకా పట్టు.
సమర్పయామి.
సో పూజ అయితే ఎనిమిది గంటలకే స్టార్ట్ చేద్దాం అనుకున్నారు మార్నింగ్, బట్ మేము వచ్చేలోపే ఎయిట్ ఫిఫ్టీన్ అయింది. అందరినీ పిలిచారు పిలవడానికైతే, బట్ వాళ్ళు చిన్నగా రావడానికి ఉదయాన్నే పనులు చేసుకొని పిల్లల్ని స్కూల్ పంపించుకొని పూజ దగ్గరికి రావడానికి అందరికీ లేట్ అయిందనమాట. సో ఈ లోపే పూజ అంతా స్టార్ట్ చేశారు. అండ్ వచ్చిన కొంతమంది ఉన్న అక్కడ ఉన్నాయి కదా ఆ శిలలు అక్కడ పెట్టడానికి వాటన్నింటిని పూజించడం అండ్ ప్రసాదానికి అరటిపండ్లు అలాగే మిగతా అన్నీ చేయడం అండ్ వచ్చిన వాళ్ళందరికీ పసుపు పూయడం, బొట్టు పెట్టడం, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పనికి హెల్ప్ చేస్తున్నారనమాట. అండ్ అలాగే అమ్మ వాళ్ళు పూజ చేస్తున్నారు. నేను కావాల్సినవి అక్కడ వాటర్ తేవడం, సో అవన్నీ చేస్తున్నాను అనమాట. అండ్ అక్కడ ఇద్దరు కనిపించే వాళ్ళు మా పెద్దమ్మ వాళ్ళు.
జరుగుతూ ఉన్నింది. ఇది మా తమ్ముడు. పూజ అయిపో కొంచెం అయిపోయిన తర్వాత అక్కడ పూజ కోసం తీసిన గుంతలో నిమ్మకాయలు కుంకుమలో తడిపి అవి ఆ గుంత చుట్టూరు నాలుగు వైపులా పిండి అక్కడ పెట్టమని చెప్పారనమాట పూజ కోసం. అండ్ అక్కడే అంతా పూజ జరుగుతుంది, భూమి పూజ. సో అక్కడ ఒక వెంకటేశ్వర స్వామిని పెట్టేసి అలా దీపం దీపం పెట్టాల్సింది, బట్ ఓన్లీ తాంబూలం పెట్టేశారు. అండ్ ఇది వచ్చేసి మేస్త్రి అనమాట. మేము అతనితోనే ఇప్పుడు ఇంటి పని అంతా చేపించుకుంటున్నాము. అండ్ మా నాన్న అమ్మ ఇద్దరు ఆ పని చేస్తున్నారు. ఒక పక్క ఇంకో పక్క అన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఆ గుంతలో పెట్టడానికి భూమి పూజ కోసం మెయిన్ పార్ట్ అనమాట. శిల ఇది చెక్కతో చేసింది. అండ్ ఇందులో ముత్యం, పగడం, రాగి, అలాగే నవరత్నాలు అవి అన్నీ కలిపి అందులో పెట్టేసి ఒక దాంతో సీల్ చేసేస్తారనమాట. దాన్ని అక్కడ ఆ భూమిలో హోల్ చేసి అందులో ప్రతిష్ఠిస్తారు. సో ప్రాణం పోస్తారనమాట దానికి, ఆయుష్ నింపడానికి ఇంటి కోసం. సో ఒక పక్క పంతులు మంత్రాలు చదువుతున్నారు. అండ్ అలాగే అమ్మ నాన్న ఆ పక్క కార్యక్రమాలన్నీ చేస్తున్నారు అనమాట, నిమ్మకాయ పిండటం ఇంకా అలా one by one. And me side ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. అండ్ కొత్త ఇల్లు అనేది ఎవరికైనా డ్రీమ్ హౌస్ ఉంటుంది కదా. అండ్ ఇప్పుడు కట్టుకునే వాళ్ళందరూ కొత్త కొత్తగా కట్టుకుంటారు. నేను ఎప్పుడైనా డౌట్స్ వస్తే మిమ్మల్ని అడుగుతాను. అండ్ కొన్ని సజెషన్స్ కూడా నాకు కావాలి. అండ్ నేనైతే దీనికి మొత్తం పూజించి చేస్తున్నారనమాట. అండ్ సో నేను అవుట్ఫిట్ చూపించాను కదా, ఒక షా ఒకసారి షార్ట్స్లో నేను అవుట్ఫిట్ గురించి ఎలా రెడీ అయినాను చూపించాను చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి బుడ్డి దానికి పసుపు పూసి బొట్టు పెట్టి అసలు దాన్ని పెద్ద అమ్మాయిలాగా రెడీ చేశారు. అండ్ క్యూట్గా ఉంది కదా పిల్ల, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అండ్ అక్కడ పసుపు పూసేది నా ఫ్రెండ్ భాగ్యలక్ష్మి, చిన్నప్పటి నుంచి మా ఫ్రెండ్స్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి సో అక్కడ పెట్టడానికి ఆ భూమిలో రాళ్ళు పెట్టి సిమెంట్ వేసి అదంతా చేయడానికి ఐదు రాళ్ళకి పూజించి పసుపు కుంకుమ పెట్టి వాటికి పూజ చేయాలి అని చెప్పేసి పంతులు గారు మంత్రాలు చదువుతుంటే ఇక్కడ మా అమ్మ నాన్న అక్షంతలు వేసి వాటికి సాంబ్రాణి కడ్డీలు మొత్తం తిప్పేసి అలాగే కొబ్బరికాయ కొట్టి అండ్ ఫైనల్గా హారతి ఇచ్చి వాటికి పూజ చేశారు. అండ్ ఇవి తీసుకెళ్ళి ఫైనల్గా ఏదైతే మనం భూమి పూజ కోసం తీసామో ఆ గుంతలో పెడతారు. అండ్ ఒక ఇల్లు కట్టేటప్పుడు భూమి పూజ చేసేది నేను ఎవరిది దగ్గరుండి ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. అండ్ మాదే కాబట్టి నేను దగ్గరుండి అండ్ వీడియోస్ కూడా తీసుకుంటూ చూస్తున్నాను. అండ్ వీడియో అనేది మేము యూట్యూబ్ కోసం అనే కాదు, కానీ నార్మల్గానే నేను అనుకున్నాను హౌస్ ఫస్ట్ కన్స్ట్రక్షన్ మొత్తం అనేది అప్పుడప్పుడు తీసినా సరే మొత్తం వీడియో తీసి కొత్త ఇంటి మొత్తం వీడియో మేకింగ్ చేయించుకుందాం అనుకున్నాం. బట్ అది ఇలా కూడా హెల్ప్ అవుతుంది నాకు యూట్యూబ్కి. అండ్ ఫైనల్గా పూజ అయితే అయిపోయింది వాళ్ళు చేసేది. ఇప్పుడు హారతి ఇస్తున్నారు. సో ఇంకో విషయం ఏంటంటే మా అమ్మ అవుట్ఫిట్ ఎలా ఉంది, అది యాక్చువల్గా నా శారీనే. అమ్మకి విడిగా బ్లౌజ్ తీసుకొని దానికి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయించాను. అండ్ అమ్మ అయితే అది హెవీగా ఉండింది, బరువు ఎక్కువ, బక్కది మోస్తుందో లేదనుకున్నా బాగానే మోసింది. అండ్ మా అమ్మమ్మ ఏదేదో చెప్తుందనమాట. అక్కడ నాలుగు బిందెలు ఉన్నాయి, ఇంకో ఐదో బిందె ఏది అని అడిగింది నన్ను. అండ్ వీళ్ళందరూ ఇప్పుడే జనాలు వస్తూ ఉన్నారనమాట. అండ్ దూరంగా కనిపిస్తున్నారు కదా ముగ్గురు, అందులో ఒకడు మా బావ నన్ను యూట్యూబ్కి ఇంట్రొడ్యూస్ చెయ్యి అని చెప్పారు, చూపిస్తా తనని. అండ్ పూజ అయితే జరుగుతూ ఉండింది, కలసం పెట్టారు మంచిగా. సో పూజ జరుగుతుంది. అండ్ అలాగే ఇప్పుడు నాలుగు బిందెలు ఉన్నాయి కదా, అందులో వాటర్లో పసుపు వేశారు. అండ్ ఐదు బిందెల నీళ్ళు అందులో పోయాలన్నమాట. సో అందుకని కిషోర్ ఐదో బిందె తీసుకొచ్చారు. దాంట్లో కూడా పసుపు వేసి ఫిల్ చేశారనమాట నీళ్ళు. ఆ పూజ అంతా ఆ గుంతలో ఆ రాళ్ళు పెట్టి అన్ని పూజ అయిపోయిన తర్వాత ఇవన్నీ పోయడానికి. అండ్ ఒక పక్క ప్రసాదంకి కావాల్సిన పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఏంటంటే ఇందాక ఆ శిల చేశారు కదా, వచ్చిన వాళ్ళకి కండవలు ఇచ్చి ఇస్తారంట దీనికి. సో మేము ఆ షాపింగ్ చేసినప్పుడు వీళ్ళు మూడు కండవలు తీసుకున్నాము. అదొకటి కంసలతనికి, ఇంకొకటి ఇల్లు కట్టే మేస్త్రికి ఆ తాంబూలం ఇచ్చి వాళ్ళకి ఇస్తారనమాట. ఇప్పుడు ఈ మేస్త్రి ఏంటి అంటే ఆ కండవని తలకు కట్టుకొని ఇప్పుడు ఆ గుంతలో ఆయుష్ పోస్తారనమాట. ఆ శిల తీసుకొని అందులో పెట్టి అదంతా కార్యక్రమం ఎవరైతే మనం పనికి పెట్టుకున్నామో వాళ్ళు చేస్తారు. అండ్ my dear ladies అందరూ ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు మా బావ హాయ్ చెప్తాడు చూడండి. సో అక్కడ వాళ్ళకి కండువలు ఇచ్చేది అయిపోయిన తర్వాత, సో చెప్పాను కదా తలకు పెట్టుకొని కింద దిగుతారని చెప్పేసి. సో ఆ హో ఆల్రెడీ ఒక గుంత తీశారు, దాంట్లో ఇంకొక హోల్ పెట్టారనమాట. దాంట్లో ఒక తమలపాకులు తీసుకొని ఏదైతే ఒక శిల చెక్కతో చేశారు కదా దాన్ని పూజించుకున్నారు. దాన్ని మంత్రాలతో ఏదో చేసి గుంతలో ఇప్పుడు మా అమ్మ నాన్న ఇస్తే అది తీసుకొని అందులో పెడతారు అన్నమాట. అండ్ అది తీసుకొని లోపల పెట్టేస్తారు. అండ్ ఎలా చేయాలి అనేది పంతులు గారు డైరెక్షన్స్ ఇస్తున్నారు. మన పని మన ఇప్పుడు ఇల్లు కట్టే అతను అన్నీ చేస్తారనమాట. అక్కడ గుంతలో చేయాల్సిన కార్యక్రమాలు మొత్తం తన తన చేతి మీదే జరుగుతాయి. అండ్ ఇల్లు అయితే మేము డిసెంబర్కి పూర్తి చేసి ఇస్తామన్నారు. అండ్ ఇల్లు కట్టేటప్పుడే మొత్తం ప్లాన్ అంతా ఎలా జరగాలి అనేది చెప్పి రాపించుకున్నాం అనమాట. అది తర్వాత చెప్తా. ఇప్పుడైతే అమ్మ వాళ్ళు పూజించిన రాళ్ళు ఉన్నాయి కదా, వాటన్నిటికీ అవన్నీ తీసి వాళ్ళకి ఇస్తున్నారు. అండ్ ఇల్లు ఇంటికి కావాల్సింది మొత్తం అన్నీ కూడా ఇప్పుడు రెండు ఫ్లోర్లు ఇల్లు ఇల్లు వేద్దాం అనుకున్నాం ఉన్న ప్లేస్లో. సో ఆ టూ ఫ్లోర్స్కి కావాల్సిన అన్ని మెటీరియల్స్తో సహా మొత్తం సో కట్టుబడికి కావాల్సిందంతా మొత్తం మాట్లాడుకున్నారు. దా ఆయనే చేయాలన్నమాట అంతా. ఇంకా మనకేం సంబంధం లేదు, మొత్తం మనం కావాల్సిన వస్తువులు తెచ్చి ఇవ్వడమే. సో అయిపోయిన తర్వాత మనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇంకా ఇంటీరియర్ డిజైనర్ అనేది ఇంకొకరు ఇంకొకరు చేస్తారనమాట. సో అలాగే డబ్బులు ఎప్పుడు ఇవ్వాలి అనేది కూడా రాపించుకొని ఉన్నామన్నమాట. ఎందుకంటే ఫ్యూచర్లో మధ్యలో ఎప్పుడు గొడవలు అవ్వకుండా ఉండాలి అని చెప్పేసి ఇప్పుడు మనకి పంతులు గారు చెప్పారు, ఆయనే రాసిచ్చారు. అండ్ అంతా అక్కడ పెట్టిన తర్వాత ఒక టెంకాయ కొట్టేసి ఆయన పైకి వచ్చేసారు. ఇది అయిపోయి అక్కడ శిల ప్రతిష్ఠించి ఐదు రాళ్ళు పూజించారు కదా, అవి అక్కడ పెట్టిన తర్వాత ఇప్పుడు వాటికి అమ్మా నాన్న పంతులు గారు ఏంటంటే అభిషేకం చేపించారు వాటికి పంచామృతాలతో. ఫస్ట్ పాలు వేశారు, ఆ తర్వాత పెరుగు అండ్ అలాగే నెయ్యి, తేనె, పంచదార, అరటిపండు వీటన్ని ఇవన్నీ ఆ శిల మీద పడేలాగా వేయండి అని చెప్పి వన్ బై వన్ ఇస్తూ ఉన్నారు. అండ్ మంత్రాలు చదువుతూ ఉన్నారు. అండ్ అది జరుగుతూ ఉంది. ఇదంతా దగ్గరుండి నేనే షూట్ చేస్తున్నాను యాక్చువల్గా. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడే తొమ్మిది అయిపోయింది ఆల్మోస్ట్, అప్పటికే ఎండ వచ్చేసింది బాగా. అండ్ అందరూ పల్లెటూరు కదా, అందరూ పనికి వెళ్ళాలని చెప్పేసి హడావిడిగా ఉన్నారు. కానీ ఎవరు వస్తారో రారు అనుకున్నాం, బట్ అందరూ ఆల్మోస్ట్ వచ్చినట్టే. ఒకరు ముందు వెనుక అందరూ వచ్చేసారు. అండ్ చక్కెర మా నాన్న ఏంటంటే తేనె వేసేటప్పుడు బాటిల్ కూడా గుంతలో పడేసారనమాట. బట్ ఆ తర్వాత తీపించారనుకోండి. అండ్ టెంకాయ కొట్టేటప్పుడు కుడి చేతిలో ఉండేదే పగలాలి, ఒకవేళ ఎడం చేతిలో ఉండేది పగిలినా దాన్ని కుడి చేతిలోకి షిఫ్ట్ చేసుకోండి అని చెప్పారు. లక్కీలీ అది కుడి చేతిలో పెట్టుకున్న టెంకాయే పగిలింది. అండ్ నాన్నైతే కరెక్ట్గా కొట్టారు. ఇప్పుడు అమ్మ టర్న్, అమ్మ ఎలా కొట్టిద్ది చూడండి. సో ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి కొట్టినా సరే అది పగలలేదు. అందుకని నారాయణమ్మ బక్కమ్మ నీకు అది అవ్వ అవ్వదు అని చెప్పి కింద రాయితో సపోర్ట్ చేసుకుని కొట్టు అంటే అక్కడ కూడా రెండు మూడు సార్లు కొట్టిన తర్వాత అది పగిలింది. ఫైనల్గా రాళ్ళ మీద వేసింది మా అమ్మ. మొత్తానికి డన్. ఇప్పుడు మా తమ్ముడు కొట్టాడు టెంకాయ. ఇంకా ఒక పది మంది చేత కొట్టించామన్నమాట రిలేటివ్స్ తోటి. బట్ వాడు తమ్ముడు కొట్టిన క్లిప్ మిస్ అయిపోయింది, నేను కూడా కొట్టాను. యాక్చువల్గా నేను కొట్టేటప్పుడు ఏమైందంటే టెంకాయ రెండు మూడు సార్లు కొట్టిన తర్వాత పగిలింది. బట్ నీళ్ళన్నీ అక్కడే కారిపోయాయి. ఆ నీళ్ళు యాక్చువల్గా రాళ్ళ మీద వేయాలి, నాకు అవ్వలేదు. But it's okay, biscuit.
టెంకాయ కొట్టామా లేదా అంతే, వదిలేయాలి మిగతాయన్నీ. అండ్ అక్కడ పడిన టెంకాయ చిప్ప మా తమ్ముడిదే, అందులో పడేసాడు. అండ్ ఈసారి ఇంకా మేము ఇంట్లో వాళ్ళని కొట్టేసాం కదా, ఇంకా మిగతా వాళ్ళందరినీ పిలవడానికి వచ్చాము. అండ్ వచ్చిన లేడీస్ అందరూ వాళ్ళు అండ్ కొంతమంది బయట నిల్చొని ఉన్నారు. అండ్ అక్కడ లింగి సర్దుకుంటున్నాడు కదా, ఆయన దగ్గరకు వచ్చినప్పుడు పరిచయం చేస్తాను మీకు, ఓకే. నన్ను పరిచయం చేయి నన్ను పరిచయం చేయి అంటున్నాడు అనమాట. అండ్ ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళందరూ ఆల్మోస్ట్ నాకు అక్కలు, అత్తలు, పిన్నులు వాళ్ళే. అండ్ అమ్మ సైడు, నాన్న సైడు. ఇంతకీ ఒక విషయం చెప్పడం మర్చిపోయా, ఈడు మా మేనత్త కొడుకు, గుంటూరు నుంచి వచ్చాడు. అండ్ వీడికి పెళ్ళయింది, అది వేరే విషయం. యాక్చువల్గా మా అమ్మ నాన్న ఇద్దరు బావ మరదళ్ళు. సో వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి ఎట్లా ఉన్నారో నాకు తెలియదు, కానీ పెళ్ళైన నేను పుట్టిన దగ్గర నుంచి ఎప్పుడు తిట్టుకుంటూ కొట్టుకుంటూనే ఉంటారు. ఫైనల్గా నేను ఇంత బాగా కూర్చొని వాళ్ళిద్దరి చేతుల మీదుగా పూజ జరిపించారు ఏదైనా అంటే అది ఇదే అనమాట. సో ఫైనల్గా వాళ్ళిద్దరిని అలా చూస్తుంటే నాకైతే హ్యాపీనెస్, నాకు ఒకటి అనిపించింది మనసులో, మా మేనత్త ఉంటే బాగుండేది అని. కానీ ఆవిడ చనిపోయింది, ఆవిడ ఉంటే బాగా హ్యాపీనెస్, హ్యాపీగా ఫీల్ అయ్యేది. బట్ ఏదో జరిగిపోయిందండి. అండ్ ఇక్కడ అరటి పండ్లు, తమలపాకులు తాంబూలం కోసం అందరూ వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి, అండ్ బెల్లం నేను ప్రసాదంలో కలపడానికి ప్రిపేర్ చేస్తున్నా కొట్ట కొట్టి. అండ్ ఇక్కడ అమ్మ వాళ్ళు పూజ అంతా చేశారు కదా, దాని తర్వాత టెంకాయలు కొట్టిన తర్వాత ఇక్కడ బిందెల్లో నీళ్ళు పట్టి పసుపు వేశారు కదా, అవన్నీ ఐదుగురు ముత్తైదువులు ఎత్తుకొని ఆ నీళ్ళు అనేవి ఆ గుంతల్లో రాళ్ళ మీద నీళ్ళతోటి అభిషేకం చేయడం లాంటిది చేస్తారు ఇప్పుడు. సో ఇక్కడ అందరూ మా సుబ్బాయక్క, రానత్త, మల్లేశ్వరక్క, సీతక్క, నర్సక్క ఇలా ఐదుగురు తీసుకున్నారు. అండ్ పోసిన వాళ్ళందరికీ రవికి గుడ్డ పెట్టి తాంబూలం ఇవ్వాలంట. అదంతా మేము సపరేట్గా తెచ్చాము, ఇచ్చామన్నమాట వాళ్ళందరికీ తర్వాత. సో చేసి నీళ్ళు పోసిన తర్వాత పంతులు గారు మంత్రాలు చదివి ఆ తర్వాత వచ్చిన ప్రతి ఒక్కరూ గబ్బెడు నిండా ఏంటంటే నవధాన్యాలు ఉంటాయి, అందరికీ ఇచ్చారు. వాళ్ళందరూ కలిసి అందరూ ఒకేసారి వేసి చప్పట్లు కొట్టారనమాట. అండ్ నేను కూడా వేశాను. అయితే వచ్చిన వాళ్ళు అందరూ వేయాలి, ఎవరు వేయకుండా ఉండరు, మోస్ట్లీ అందరూ వేస్తారు. అండ్ మా సైడ్ అయితే గుణాదూరం తీస్తున్నారు అంటే భూమి పూజ చేస్తున్నారు అంటే ఇలాగే ఉంటుంది. ఒకవేళ చూసే వాళ్ళకి ఏదైనా డిఫరెంట్గా అనిపిస్తే మీ సైడ్ ఎలా చేస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు ఏంటంటే అక్కడ నీళ్ళు వేశారు, ధాన్యం కూడా పోసారు కదా, అవి మొలకెత్తుతాయి కా. సో ఖచ్చితంగా మొలకెత్తుతాయి. అది కూడా నేను చూ చూపించవచ్చో మరి లేదో తెలియదు, బట్ చూద్దాము. అండ్ వీళ్ళందరూ వేసిన తర్వాత మా తమ్ముడు మా బావ ఇద్దరు కలిసి అవి మొలకెత్తుతాయా లేదా బావ అంటే ఎత్తుతాయి ఖచ్చితంగా అని చెప్పుకుంటున్నారేమో మేబీ. అండ్ అది నల్లగా కనిపిస్తున్నాడు కదా, బాగా అలసిపోయి అరటిపండు తింటున్నాడు. మీకోసమే చూపిస్తున్నా. ఆయన సురేష్ బావ యూట్యూబ్కి నన్ను పరిచయం చెయ్యి అన్నాడు. సో పరిచయం చేసేస్తే బావ నా పని అయిపోయింది. సో ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత సో నవధాన్యాలు పం వేసేసారు కదా, ఇంకా సో అక్కడికి వచ్చిన వాళ్ళందరి పని అయిపోయింది, చూసేశారు. ఇంకా పూజ మిగిలి ఉంది. సో వీళ్ళు ఏంటంటే హరీగా పొలాలకి వెళ్ళిపోవాలి కాబట్టి వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదంగా బొరుగులు, అందులోనే శనగపప్పు, బెల్లం, కొబ్బరి ముక్కలు అన్నీ కలిపేసి వాటిని ప్రసాదంగా అందరికీ వచ్చిన వాళ్ళందరికీ స ఇచ్చారనమాట. అండ్ ఇది మేము ఒక నాలుగు కేజీలు బొరుగుల వరకు తెచ్చాము. అండ్ ఇక్కడ వీళ్ళిద్దరు నా మీద కొంచెం జోక్ చేశారు. ఏంటంటే ఈ మామయ్య నన్ను లావుగా ఉన్నావు లంగా ఓణిలో అన్నాడు. మరి మీరే చెప్పాలి నేను లావుగా ఉన్నానా లేదా అనేది. అండ్ ఇక్కడ మా పంచేది కూడా ఒక మామయ్యే. అండ్ వచ్చిన వాళ్ళందరికీ బొరుగులు ప్రసాదం అసలు ఎవరికి ఎంత కావాలంటే అంత పంచేశారు. పెద్ద డేషా నిండా బొరుగులు, శనగపప్పు అన్నీ తెచ్చామంట. మంచిగా సరిపోయింది. అరటిపండు కూడా ఒక గెల తీసుకొచ్చాం. అందరికీ పంచేసిన తర్వాత వెళ్ళిపోయారు. అండ్ ఫైనల్గా గుంతలో ప్రోగ్రామ్ అంతా అయిపోయింది. ఇంకా మిగిలింది పూజ.
గౌరీ కలశమవాహయామి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. ఉపచారిక స్నానం ఆపో ఇష్టామి స్నానం వైరనాచక్షసే యో వసంతి మాసః నసవాచైత్యనః ఉసిరువాదరః తస్మారకమా విస్పక్షాయ ఆపోదనే ధాతన దోసాలం సమర్పయామి. ఐ
స్టైల్ చెప్పలేసింది మా అలాగో నీలాంటి పసుపు
ఏ కోడలు వేసుకోండి అంటది. కష్టం ఊరకు బాగోదు.
అత్త కష్టం వరకు వాళ్ళ కోట్లు సంపాదించింది.
నేనే వాగుతూ ఉంటే బాగోదని చెప్పేసి కొంచెం వాళ్ళది రిఫ్రెష్గా ఉండిద్దని అలా మంత్రాలు వినిపించా. అండ్ కొంచెం ఫన్ జరిగింది అక్కడ, అందుకే అది. అండ్ పూజ ఫైనల్గా అయిపోయింది. కొంచెం స్పీడప్ చేశాను. టూ అవర్స్ పూజ జరిగింది. అండ్ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేశారు. సో పూజ అయితే అయిపోయింది, డన్ అంతా. అండ్ శివయ్య మామయ్య సకల దేవతల్ని అందరినీ పిలిచి అక్కడ కూర్చోబెట్టేసి ఉంటాడు నాకు తెలిసి. అండ్ అయిపోయిన తర్వాత మా మేనమామ అత్త ఇద్దరు కలిసి మా తాతయ్య రెండు వేలు డబ్బులు ఇచ్చారు బట్టలు తెచ్చుకోమని. ఆ బట్టలు మీకు చూపిస్తా, అవి వాళ్ళకి పెట్టారనమాట. పెద్ద తర్వాత బట్టలు పెట్టిన తర్వాత నేను అండ్ మా అత్త, సో ఇంటికి ఆడపిల్లలం కాబట్టి హారతి ఇచ్చాము.
సో హారతి ఇచ్చేటప్పుడు ఏంటి అంటే అందులోనే అరనీళ్ళు పెట్టారు. అలాగే కర్పూరం పెట్టి హారతి ఇవ్వమని చెప్పారు. పాట పాడమ్మా అంటే నాకు వచ్చు, బట్ నేను నలుగురిలో పాడలేను, అదొక ఇంట్రోవర్ట్ టైప్ అనమాట నేను. సో నోట్లో పాడుకున్నాను కదా, ఇంకా అర్థం చేసుకొని పంతులు గారు ఏదో ఒక పాట పాడారు హారతికి. అండ్ హారతి ఇచ్చేసిన తర్వాత తెలుసు కదా, ఆడపిల్లలు హారతి ఇస్తే ఇంకా ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాలి ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే. సో ఇచ్చారు, మా అత్తకే ఇచ్చేస్తాను అనమాట. ఆవిడ ఇద్దరం తీసుకోవాలి, ఇద్దరం హారతి ఇచ్చాం కదా అనింది. బట్ నేను ఇంట్లో ఆడపిల్లని, నువ్వు చెల్లెలివి, నీకే ఇవ్వాలి కరెక్ట్ అని చెప్పేసి తనకే ఇచ్చేసా, చీర కొనుక్కోమని చెప్పి. సో అంతా అయిపోయిన తర్వాత హారతి అత్త చేత్తోనే ఇచ్చే ఇచ్చింది. అండ్ మనీ అయితే చేతికి వెళ్ళిపోయాయి. ఇది ఒక బెనిఫిట్ అనమాట, ఆడపిల్లలకి హారతి ఇస్తే మనీ వస్తాయి. <laughs> సో పూజ అంతా అయిపోయింది, హారతి కూడా అయిపోయింది. ఇంకా ఫైనల్గా పంతులు గారు అమ్మని నాన్నని ఇద్దరిని ఆశీర్వదించి తాంబూలం ఇచ్చారు. అండ్ కలసం మీద ఉన్న రవిక గుడ్డని అమ్మనే కుట్టించుకోమని చెప్పారు. ఫైనల్గా దీవించేశారు. సో పూజ అంతటితో అయిపోయింది. ఇంకా మా సద్దుడు కార్యక్రమం ఉంది. సో ఇది పూజ ఎలా ఉందో చెప్పండి.